Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైస్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు మనల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని మనం చూచినట్లయితే, జ్ఞానము లేని వారికి మూఢత్వమే స్వాస్థ్యము, వివేకులు జ్ఞానమును కిరీటముగా ధరించుకుందురు. జ్ఞానము లేని వారికి మూఢత్వమే స్వాస్థ్యమంట. అంటే స్వాస్థ్యము మనం సంపాదించుకున్నది, మన పితరులు సంపాదించుకున్నది స్వాస్థ్యము. అంటే మనము ఆ స్వాస్థ్యాన్ని బట్టి ఆనందిస్తూ ఉంటాం, మనకున్న స్వాస్థ్యాన్ని బట్టి మనం నడుస్తూ ఉంటాం. సో ఇక్కడ వివేకులకు ఎటువంటి స్వాస్థ్యం ఉంటుంది, జ్ఞానము లేని వారికి ఎటువంటి స్వాస్థ్యం ఉంటుంది అని మనం చూస్తే, మూఢత్వము జ్ఞానము లేని వారికి స్వాస్థ్యముగా ఉంది. మూఢత్వము అంటే మూర్ఖత్వం. వారు ఏం చేస్తారో వారికి తెలియదు. వారి కోపము, వారి ఆవేశం, క్షణికాల కోపము, ఉద్రేకాన్ని వారు ప్రదర్శిస్తూ ఉంటారు. అది భయంకరమైన పరిస్థితులకు దారితీస్తూ ఉంటుంది. కాబట్టి ఎవరైతే జ్ఞానము లేని వారిగా ఉంటారో వారికి మూఢత్వమే స్వాస్థ్యంగా ఉంటుందంట. అలాగే వివేకులు జ్ఞానమును కిరీటముగా ధరించుకుందురు. కిరీటము అంటే ఘనత, ఒక ఉన్నతమైన స్థితి, గౌరవము. అయితే ఎవరికి గౌరవం ఉంటుంది, ఎవరికి ఘనత ఉంటుంది అంటే వివేకులు. వివేకులు అంటే ఏది మంచిదో ఏది చెడ్డదో గ్రహించగలిగిన వారు, చెడుగును విడిచిపెట్టి మంచి దానిని హత్తుకుని జీవించేవారు. ఏది మంచిదో దాని ప్రకారంగా వారి నడక, వారి ప్రవర్తన, వారి విధానం అంతా ఉంటూ ఉంది. కాబట్టి వివేకులు జ్ఞానమును కిరీటముగా ధరిస్తారంట. జ్ఞానమును కిరీటముగా అంటే ఒక ఘనత వారికి కలుగుతూ ఉంది. వివేకముతో వారికి జ్ఞానాన్ని సంపాదించుకుంటూ ఉన్నారు. ఆ జ్ఞానము వారికి కిరీటముగా ఘనతనిస్తూ ఉంది, గౌరవాన్ని ఇస్తూ ఉంది. వెళ్ళిన ప్రతి చోట కూడా వారంటే ఒక విధమైన ఘనత. వారిని చూచినప్పుడు జనులు ఆనందంగా వారికి వందనాలు చెప్తూ ఉంటారు. ఎందుకంటే వారి జ్ఞానాన్ని కిరీటంగా ధరించారు కాబట్టి వారి మాటల విధానం, వారి యొక్క ప్రవర్తన, వారి యొక్క పనితీరు అన్నిటిలో కూడా యోగ్యులుగా ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వారిని చూచినప్పుడు మాకంటే గొప్ప యోగ్యులు, జ్ఞానవంతులు అని చెప్పి వారికి ఎంతో గౌరవాన్ని ఇస్తూ ఘనపరుస్తూ వెళ్ళిన ప్రతి చోట కూడా వారికి ఎంతో మన్నన జరుగుతూ ఉంటుంది, సన్మానం జరుగుతూ ఉంటుంది. సో అంచేత వివేకులు జ్ఞానమును కిరీటంగా ధరిస్తూ ఉంటారు. జ్ఞానము లేని వారికి మూఢత్వమే స్వాస్థ్యంగా ఉంటుంది. ఎక్కడికెళ్ళినా బాబోయ్ వీడా, వీడితో మనం మాట్లాడలేము, అనవసరం, వీడు ఒక మాట మాట్లాడాడంటే అది గుండెలో గుచ్చుకుపోద్ది, ఎవరికో హాని చేస్తూ ఉంటాడని చెప్తూ ఉంటారు. జ్ఞానం కలిగిన వారు, వివేకము కలిగిన వారు, వారు మాట్లాడే ప్రతి మాట కూడా ఎంతో విలువైనదిగా తీసుకుంటూ ఉంటారు. ఇంకా మాట్లాడితే బాగుండు అని అనుకుంటూ ఉంటారు. సో వారికి ఉన్న వివేకాన్ని బట్టి జ్ఞానమును వారు కిరీటముగా ధరిస్తూ ఉంటారు. మరి జ్ఞానము లేని వారు వారు మూఢత్వమే వారికి స్వాస్థ్యంగా ఉంటూ ఉంది. కాబట్టి దేవుని బిడ్డలమైన మనము వివేకవంతులుగా ఉండాలి, జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. ఆ జ్ఞానమే మనకు ఒక కిరీటముగా ఘనతను ఇస్తూ ఉంది. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా పరిశుద్ధుడా, జ్ఞానము లేని వారిగా మేము ఉండకుండునట్లు మీ కృపను మాకిచ్చి ఉన్నారు, మీ వివేకాన్ని ఇచ్చి ఉన్నారు. ఈ వివేకము ఏది మంచిదో ఏది చెడ్డదో ఎంతో వివరంగా మాకు తెలియచేస్తూ ఉంటుంది, మాకు నేర్పిస్తూ ఉంటుంది. సో వివేకము వలన జ్ఞానాన్ని సంపాదించుకుంటాం నాయన, ఘనతను సంపాదించుకుంటూ ఉంటాం నాన్న. అదొక కిరీటముగా ఎంతో ఒక మంచి చక్కని ఒక ఆభరణము వలె ఉంటూ ఉంది. అటు విధంగా ప్రభువా మీ కృపను వీరికి మీరు అనుగ్రహించినందుకు, మీ ఆత్మతో నింపుచూ ఉన్నందుకు మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ, మూర్ఖత్వం స్వాస్థ్యముగా ఉండే పరిస్థితి కాకుండా జ్ఞానమును కిరీటముగా ధరించే గొప్ప ఆధిక్యతను మీరు అనుగ్రహించినందుకు కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. జ్ఞానమును కిరీటము వలె ధరించువారుగా ఉండుదురుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.